ఓం ఓం ఓం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జై
గణేష్ మహారాజ్ కీ జై.
జై లలితా మాతకు జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై కార్తీక దామోదరునికి
జై. జై. జై.
కైలాసవాస కరుణాలవాల
నమ శివాయ నమ శివాయ.
జగదీశ ఈశ జగదభివందిత
నమ శివాయ నమ శివాయ.
సుందర రూప సురగణ సేవిత
నమ శివాయ నమ శివాయ.
అభిషేక ప్రియ ఆనంద రూప
నమ శివాయ నమ శివాయ.
మంగళ రూప మహామహేశ్వర
నమ శివాయ నమ శివాయ.
త్రినేత్రధారి త్రిశూలధారి
నమ శివాయ నమ శివాయ.
వేదవందిత వేదాంత వేద్య
నమ శివాయ నమ శివాయ.
చిన్మయ రూప శ్రీ చిద్విలాస
నమ శివాయ నమ శివాయ.
శశాంక శేఖర శశిమకుటధారి
నమ శివాయ నమ శివాయ.
పంచాక్షరీశ పావన రూప
నమ శివాయ నమ శివాయ.
విశ్వనాయక శ్రీ విశ్వేశ్వర
నమ శివాయ నమ శివాయ.
శంకర శంకర శంభో హర హర
నమ శివాయ నమ శివాయ.
నందివాహన నాగాభరణ
నమ శివాయ నమ శివాయ.
శశిధర శంకర శశాంక శేఖర
నమ శివాయ నమ శివాయ.
ఆశ్రిత రక్షక ఆపద్బాంధవ
నమ శివాయ నమ శివాయ.
పంచాక్షరీశ పావన రూప
నమ శివాయ నమ శివాయ.
విశ్వనాయక శ్రీ విశ్వేశ్వర
నమ శివాయ నమ శివాయ.
భోళా శంకర భవభయనాశక
నమ శివాయ నమ శివాయ.
విద్యారూప జ్ఞాన ప్రదాత
నమ శివాయ నమ శివాయ.
కాశీవాస శ్రీ విశ్వేశ
నమ శివాయ నమ శివాయ.
మురారి సేవిత ముక్కంటి రూప
నమ శివాయ నమ శివాయ.
సృష్టికారక శివ శివ శంభో
నమ శివాయ నమ శివాయ.
ఆద్యంతరహిత అర్ధనారీశ
నమ శివాయ నమ శివాయ.
జయ జయ శంకర ఓ జగదీశ
నమ శివాయ నమ శివాయ.
నటన మనోహర శ్రీ నటరాజ
నమ శివాయ నమ శివాయ.
గంగజటాధర గౌరీ శంకర
నమ శివాయ నమ శివాయ.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర
నమ శివాయ నమ శివాయ.
అసుర పూజిత ఓ ఆదిదేవ
నమ శివాయ నమ శివాయ.
జై పరమేశ కైలాసవాస
నమ శివాయ నమ శివాయ.
దినకర తేజ దివ్య విగ్రహ
నమ శివాయ నమ శివాయ.
పాహి పరమేశ హిమగిరి వాస
నమ శివాయ నమ శివాయ.
కాళీ ప్రియహర శ్రీకాళేశ్వర
నమ శివాయ నమ శివాయ.
ఓ లింగమూర్తి మాలింగమూర్తి
నమ శివాయ నమ శివాయ.
మహానుభావ మాదేవ శంభో
నమ శివాయ నమ శివాయ.
లోకపాలక త్రిలోకేశ్వర
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
జై బోలో బోళా శంకర భగవాన్ కి.
జై.
కార్తీక పురాణము ఐదవ అధ్యాయము వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్నాన దాన పూజ అనంతరమున శివాలయమందు కాని విష్ణాలయమందు కాని శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తి అగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళెదరు. భగవద్గీత కొంతవరకు పఠించినను వారికి విష్ణులోకము ప్రాప్తించెను. కడకు అందలి ఒక్క శ్లోకములో ఒక్క పాదమైనను కంఠస్థమనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యము పొందెదరు. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితముగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, మునివర్య, ఈ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మమేల కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పసాగిరి. కిరాత మూషికములు మోక్షము పొందుట. రాజా, కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామమున దేవశర్మ అను ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, ఈ దురాచారములకు నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలుపలు విధముగా చెప్పుకొనుచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో నేను తిరగలేకపోవుచున్నాను. కావున నీవు కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కావున నీవు అటుల చేయుమని బోధించెను. అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట చేయుట వంటి మురికిపోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానము చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయములో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంట్లో పెడితేనే మంచిది కదా అని వ్యతిరేక అర్థములతో పెడసరముగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానము విని తండ్రి, ఓరీ నీచుడా, కార్తీక మాసము అంత చులకము చులకనగా చూస్తున్నావు కనుక నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపమున బ్రతికెదవు కాక అని కుమారుని శపించెను. ఆ శాపముతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు శాప విమోచనము ఎప్పుడు ఏ విధంగా కలుగుతుంది? దానికి తరుణోపాయము చెప్పుమని ప్రాధేయపడెను. అంతట తండ్రి, బిడ్డ, నా శాపము అనుభవించుచు మూషికమువై పడి ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి పొందుతావు అని కుమారుని ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపమును పొంది అడవికి వెళ్ళి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములను తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమున సమీపమున ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళేవారు అక్కడ ఉన్న ఆ పెద్ద వటవృక్షము నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకొనుచు నదికి వెళ్ళేవారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదికి స్నానార్థమై బయలుదేరిరి.
ఇట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణం వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలి అనే దుర్బుద్ధితో వారి దగ్గరికి వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతను మనసు మారిపోయి వారికి నమస్కరించి, మహానుభావుల మహానుభావులారా, తమరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనముతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, కావున వివరింపుమని ప్రాధేయపడెను. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతానికి వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణం పఠించుచున్నాము. నీవు ఇక్కడ కూర్చుండి సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటులా కిరాతకుడు కార్తీక మహత్యము శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకము వచ్చి పురాణ శ్రవణానంతరం వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళెను. అటులనే ఆహారముకై చెట్టు మొదట దాగి ఉన్న దాగి ఉండి పురాణమంతయు వినుచుండిన ఎలుకకు కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య, ధన్యోస్మి, తమ దయవలన నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతిని అని తన వృత్తాంతమంతయు చెప్పి వెళ్ళిపోయెను. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఐదవ అధ్యాయం ఐదవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.